Jagan అమరావతిలో అడుగు పెడతారా? ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఇప్పుడు అమరావతి విషయంలో ఒక స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైతులకు రైతుల తరపున ఇక అమరావతిలో మొత్తం అందరూ టీడీపీ సానుభూతి పరులే ఉంటారు, టీడీపీ అనుకూలరే ఉంటారు అనుకుంటే పొరపాటు. వైసీపీ సానుభూతి పరులు ఉంటారు, టీడీపీ నిర్ణయాలను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ తరపున ఆయన రంగంలోకి దిగుతారా? లేదు, జరిగేది జరగక మాందు, మనకి ఇంకా ఎలక్షన్ నాలుగేళ్ళు టైం ఉంది, ఒక ఏడాది ముందు బయటకు వద్దాంలే, అప్పుడు ఆలోచిద్దాంలే అని అనుకుంటారు. ఇంతకు ముందు కూడా ఆ రైతులు ఉన్న ప్రాంతం ముందు నుంచి, రైతుల ముందు నుంచి వెళ్ళారు, కానీ ఏ రోజు అక్కడ వాళ్ళ ఆయన ఆగలేదు ఆ సెక్రటరీకి వెళ్ళే దారిలో అనేది ఎక్కడికక్కడ. పైగా ఈయన పరదాలు కట్టుకుని తిరిగారు అనేది కూడా ఒకటి ఉంది, ఒక విమర్శ ఉంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అదంతా జరిగింది. ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు, మొత్తం లక్ష ఎకరాల్లో అమరావతి నిర్మాణానికి సంబంధించి బాబుగారు తీసుకుంటున్న నిర్ణయం సరైందా కాదా అనేది ప్రజలకు చెప్పే విషయంలో వైసీపీ ప్రతిపక్ష పాత్రలో విపక్షంలో ఉంది కాబట్టి ఒక నిర్మాణాత్మక పాత్ర అయితే పోషించాలి. దాని మీద ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. ప్రయోజనం ఉంటే ప్రయోజనం అని చెప్పాలి, నష్టం ఉంటే నష్టం అని చెప్పాలి. అదేమీ తెలియకుండా అతను ప్రతిపక్షం ఉందో లేదో అన్నట్టుగా ఇంకా వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వాళ్ళు చెప్తున్నారు. ఇంతకుముందు టీడీపీలో ఆయన మంత్రిగా ఎంపీగా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు చెప్తున్నారు అసలు ఇప్పుడు కరెక్ట్ కాదు, అలాగా నలభై నాలుగు వేల ఎకరాలు ఇప్పుడు తీసుకోవడం కరెక్ట్ కాదు, ముందు గతంలో తీసుకున్న ముప్పై నాలుగు వేల ఎకరాల సంగతి చూడండి, దాని గురించి మాట్లాడండి అని చెప్తున్నారు. కనీసం అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇంటలెక్చువల్గా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇంటలెక్ ఇలాంటి సందర్భాల్లో ఆ ఇంటలెక్చువల్ థింకింగ్ అనేది చాలా అవసరం. అయితే మరి ప్రతిపక్షంలో ఉండి వైసీపీ ఎలాంటి పాత్ర పోషించాలి? వైసీపీ దాని మీద వాళ్ళ స్టాండ్ ఏంటో చెప్పాలి, వైసీపీ స్టాండ్ ఏంటో చెప్పాలి, రైతులకు న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనే దాని గురించి మాట్లాడాలి. అదేమీ లేకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం అమరావతి విషయంలో. అసలు అమరావతిలో Jagan అడుగు పెడతారా లేదంటే పొద్దున్న గెలిస్తే ఖచ్చితంగా ఆయన మళ్ళీ అక్కడ అడుగు పెట్టాలి. ఆ ఆ లక్ష ఎకరాల గురించి ఆయన రేపు పొద్దున్న నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ముఖ్యమంత్రి అయితే, అవ్వకపోతే ఓకే, ఇప్పుడు నుంచే ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఈయన స్టాండ్ ఏంటో చెప్పాలి, చెప్తేనే రేపొద్దున గెలిపోవటంలో అనేది డిసైడ్ అవుతాయి.